ధనుర్మాసంలో అసలు శుభకార్యాలు ఎందుకు చేయరు? అలాగే ధనుర్మాసంలో తప్పకుండా పాటించాల్సిన నియమాలు, ఈ మాసంలో చేయకూడని పొరపాట్లు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సూర్యుడు ధనుసు రాశిలోకి అడుగుపెట్టిన వెంటనే ప్రారంభమయ్యే పవిత్ర మాసమే ధనుర్మాసం. ఈ నెలలో పూజ, జపం, ధ్యానం ఏది చేసినా పుణ్యఫలం అనేక రెట్లు పెరుగుతుంది. ధనుర్మాసంలో ఉదయం, సాయంత్రం ఇల్లు శుభ్రం చేసి దీపం వెలిగించటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం, ఆశీర్వాదం పొందుతారు. ధనుర్మాసం అంటే విష్ణు పూజకు అత్యంత శ్రేష్టమైన కాలం. తిరుమలలో కూడా ఈ నెలలో సుప్రభాతం బదులుగా ఆండాలమ్మ రచించిన తిరుప్పావై పఠిస్తారు. విష్ణు ఆలయంలో ఈ నెలలో ఉదయం పూజ, అర్చనలు, నైవేద్యాలు ఎక్కువగా చేస్తారు. ఆ నైవేద్యాన్ని పిల్లలకు పంచటం బాలభోగం అని అంటారు. వేకువజామునే ఇంటి ముందు పెద్ద ముగ్గు వేసి ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలతో అలంకరించటం ధనుర్మాసం ప్రత్యేకత. ఇలా చేస్తే దైవశక్తిని ఇంటికి ఆహ్వానించినట్టే. గొబ్బెమ్మ అంటే లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. లక్ష్మీ రూపంలో ఉన్న గొబ్బెమ్మలను పూజించటం వల్ల మంచి జరుగుతుంది. అందుకే ధనుర్మాసపు ముగ్గులు ఇంటి సంపదను నిలబెట్టే సంకేతంగా భావిస్తారు. ధనుర్మాసంలో ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి పూజిస్తారు. ధనుర్మాసం సూర్య నమస్కారాలకు ఉత్తమ సమయం. ఈ కాలంలో సూర్యశక్తి ప్రత్యేకంగా ఉంటుంది. అందుకే ధనుర్మాసంలో సూర్య నమస్కారాలు, ప్రాణాయామం శరీర శక్తిని అనేక రెట్లు పెంచుతాయి. ఈ ధనుర్మాసంలోనే గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో విష్ణువును ధనుర్మాసమంతా పూజించింది. ధనుర్మాసంలో పెళ్లి కావలసిన అమ్మాయిలు ప్రత్యేక పూజలు చేస్తారు. సూర్యోదయానికి ముందే స్నానం చేసి పంచామృతంతో విష్ణుమూర్తిని అభిషేకించి పూలు, తులసి దళాలతో అలంకరించి అష్టోత్తర సహస్రనామాలతో స్వామిని పూజించి నైవేద్యం సమర్పించాలి. నెల రోజులు పూజ చేయలేని వాళ్ళు 15 రోజులు అయినా లేదా 8 రోజులు అయినా కనీసం ఒక్కరోజైనా చేయవచ్చు. ఇలా చేయటం వలన వారికి త్వరలో వివాహం జరుగుతుందని నమ్మకం. ఆధ్యాత్మికంగా ధనుర్మాసం దైవారాధనకు అత్యంత పవిత్రమైన కాలం. కానీ ధనుర్మాసంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ఎందుకంటే సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించి మకరంలోకి వెళ్ళే సమయమే ధనుర్మాసం. ధనుస్సు మీనంలో రవి ఉన్నప్పుడు, సూర్యుని రాశి అయిన బృహస్పతిలో ఉన్నప్పుడు ఏ శుభకార్యాన్ని నిర్వహించకూడదు. శుభకార్యాలు ఉండవు కాబట్టి ఈ మాసాన్ని శూన్యమాసం అని అంటారు. ధనుర్మాసంలో నిశ్చితార్థం, వివాహం చేసుకుంటే వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయి. గృహప్రవేశం చేసినా, ఇల్లు మారినా, కొత్త వ్యాపారం మొదలుపెట్టినా ఆటంకాలు వస్తాయి.
చిన్నపిల్లలకు నామకరణ చేస్తే పిల్లలకు భవిష్యత్తులో సమస్యలు వస్తాయి. అందుకే ధనుర్మాసంలో శుభకార్యాలు చేయకూడదు. ధనుర్మాసంలో మహిళలు కాత్యాయని వ్రతం, ధనుర్మాస వ్రతాన్ని ఆచరించాలి. నిత్యం విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఆరాధనలో ఉండాలి. ధనుర్మాసాన్ని పాటించిన వారికి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి.